హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మహిళలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పద్దెనిమిది నుంచి యాభై ఏళ్లలోపు మహిళలందరికీ కూడా మరో గుడ్ న్యూస్, ఐదు లక్షలు వడ్డీ లేని రుణం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇక భారతదేశంలోనే మహిళా అభివృద్ధి సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక మహిళలను ఆర్థికంగా శక్తివంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలలో Lakhapati Didi పథకం కూడా ఒకటి. కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. మహిళా సాధికారతను, గ్రామీణ ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం వడ్డీ లేకుండా మహిళలకు ఐదు లక్షల వరకు రుణమైతే ఇస్తుంది. అయితే ఈ పథకం కింద ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని ఎలా పొందాలి, ఇందుకు అర్హతలు ఏమిటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అవసరమైన పత్రాలు ఏమిటనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణం పొందాలంటే అర్హతలైతే ఇవే. ముందుగా స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్న మహిళలు ఈ పథకం కింద రుణం పొందేందుకు అర్హులు. ఇక Lakhapati Didi యోజన కోసం దరఖాస్తు చేసుకోవటానికి మహిళలు కొన్ని పత్రాలు కలిగి ఉండాలి. Aadhaar card, bank passbook, passport, అలాగనే ఎస్జీహెచ్ సభ్యత్వం కార్డు, ఫోన్ నెంబరు, ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డు వంటి అవసరమైన పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలి. ఇక మహిళల వయసు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. మహిళల కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. ఒక మహిళ ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవాలంటే ఆ కుటుంబంలోనే ఏ ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. అలా ఉంటే వారు ఈ పథకానికి అనర్హులు. ఇక ఈ పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పథకం కింద మూడు కోట్ల మంది మహిళలకు రుణాలను అందించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. స్వయం సహాయక గ్రూపుల్లో సభ్యురాలుగా ఉండే మహిళలు వారి సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే జిల్లాలోనే మహిళా శిశు అభివృద్ధి శాఖ కార్యాలయ అధికారులను సంప్రదించాలి. ఇక Lakhapati Didi పథకం ఫామ్ తీసుకొని అవసరమైన పత్రాలు, వ్యాపార ప్రణాళికను సమర్పించాలి. అయితే వారి దరఖాస్తును ప్రభుత్వ అధికారులు సమీక్షిస్తారు. అర్హులైతే వడ్డీ లేని రుణాన్ని మంజూరు చేస్తారు. ఇక వీరికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద వివిధ రకాల శిక్షణ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు.